అరిసెలు చేస్తున్నప్పుడు బాబోయ్ ఇంత ఈజీనా అరిసెలు చేయటం అనేసి నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. అలానే సంతోషంగా కూడా ఉంది. పల్లెటూరుల్లో మనము పాకం పట్టడానికి పిలిచినప్పుడు నలుగురు కూర్చొని చేస్తే ఆ సరదా భలే ఉంటుందండి. మనకి ఎన్ని కావాలో అన్ని బియ్యం అయితే ఫస్ట్ మంచిగా బియ్యాన్ని ఏమైనా గడ్డలుంటే తీసేసుకొని 2 రోజుల పాటు నానబెట్టుకోవాలి. సో ఏంటంటే ముందు రోజు కడిగి నీళ్ళు పోసి నానబెట్టి, మళ్ళీ రెండో రోజు కడిగి మళ్ళీ నీళ్ళు పోసి నానబెట్టాలి. అలా మనం 2 రోజులు నానిన తర్వాత మనం చక్కగా ఆ తడి క్లాత్ మీద వేసి, మరీ పొడి ఆరకూడదు, అలానే మరీ తడిగా ఉండకూడదు. కొంచెం తడిగా ఉన్నప్పుడే మనమైతే ఉంటే రోకలతో కొట్టుకోవచ్చు, లేదంటే ఇలా మిల్లులో అయితే ఆడించుకోవచ్చు. నేనైతే మిల్లులో ఆడిస్తున్నాను. మన క్రిస్మస్కి ఇంటికి వెళ్ళాను, అరిసెలు చేసుకున్నాము. ఆ వీడియో మీతో షేర్ చేద్దామనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా మనకి పక్కా కొలతలతో చేయాలండి అరిసెలు మాత్రం. అక్కడ ఊర్లో అనుకోండి పాకం పట్టేవాళ్ళు ఎవరైనా వచ్చిన వాళ్ళని పిలుచుకొని వస్తామన్నమాట. మేము 3 మానికలు బియ్యం వేసాం కాబట్టి 3 కేజీలు బెల్లం తీసుకుంటున్నాము. ఇది అరిసెల బెల్లం అనేది సపరేట్గా దొరికిద్దంటండి. నేను తీసుకురాలేదు, మా అక్క తీసుకొచ్చింది. బెల్లం తీసుకొచ్చిన తర్వాత ఇలా అయితే మరీ మెత్తగా అవసరం లేదు, కానీ కొంచెం గడ్డలు ఉన్నా పర్వాలేదు. ఇలా రోకల బండితోనైతే దంచుకోవాలి. నేనైతే దంచుతున్నానండి. సో ఇక్కడ చక్కగా మనము అంతా మరీ గడ్డలు గడ్డలుగా లేకుండా శుభ్రంగా అయితే దంచుకోవాలి. మనము పిండి పట్టించుకొని వస్తాం కదా, పిండి పట్టుకొచ్చిన తర్వాత కంపల్సరీగా అయితే జల్లించుకోవాలి. ఎందుకంటే మళ్ళీ జల్లించిన తర్వాత కూడా పిండి అనేది అంటే పొడి పొడిగా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి. అందుకని పిండిని గట్టిగా ఒత్తుతారనమాట. అంటే కొంచెం తడిగానే ఉండాలంట, మరీ డ్రై అయిపోకూడదు పిండి అయితే. కంపల్సరీగా పిండి మరకబట్టించిన తర్వాత కంపల్సరీగా కూడా జల్లించాలి ఖచ్చితంగా కూడా. ఇక్కడ జల్లెలు ప్రాబ్లం ఉంది, అందుకే ఒకటొకటి చెక్ చేసుకుంటున్నాము. నేనైతే ఎప్పుడు చేయలేదు, బట్ నేను ఊరు వెళ్ళాను కాబట్టి మా అక్క వాళ్ళు, మా ఇంటి పక్క వాళ్ళు, అలానే మా వదిన వీళ్ళందరూ ఉన్నారు. మనం పిండి జల్లించిన తర్వాత ఇలా ఒత్తుకోవాలంట. ఎందుకు ఒత్తుకోవాలంటే పిండి అనేది ఆరిపోకుండా ఉండాలి. పూర్తిగా జల్లించిన తర్వాత కూడా మనము వెంటనే మనం ఏదైతే మరగబట్టించుకొచ్చిన వెంటనే చేసేసేయాలి, లేటుగా ఉంచకూడదు అనేసి చెప్పారనమాట. అందుకని అలా అద్దుతున్నాం అనమాట పిండి. తర్వాత పాకానికి నీళ్ళైతే పెట్టుకున్నామండి. ఇక్కడ ఊర్లో పాకం కదండి, పాకం పట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని పిలుచుకొచ్చింది అనమాట మా అక్క, అంటే మా ఇంటి పక్క వాళ్ళని. ఇంకైతే మేము కట్టెల పొయ్యి మీదే చేసాము, ఎందుకంటే ఊర్లో కదండి పిండి వంటలు ఏదైనా కానీ కట్టెల పొయ్యి మీదే చేస్తారు. సో ఇక్కడ ఇక్కడైతే మేము కట్టెల పొయ్యి మీదే చేసాము. ఇక్కడ ఒక కర్ర తీసుకొని ఆ పాకం అనేది వచ్చేంతవరకు కూడా, ఆ బెల్లం కరిగేంత వరకు కూడా తిప్పుతూ ఉండాలి. అలానే ప్లేట్లో నీళ్ళు పోసుకొని మనం పాకం చూసుకోవాలి. సో పూర్తిగా నేను పాకం చూపించలేదు కానీ మీకు ఆ అక్క అయితే పాకం పట్టిందనమాట. మా ఇంటి ఎదురుగా ఉండేది ఒక అక్క. తర్వాత పాకం వచ్చిన తర్వాత ఒకళ్ళు అలా కర్రతో తిప్పుతూ ఉండాలి, ఇంకొకళ్ళు అయితే దోశలతోటి పిండి అనేది అలా వేస్తూ ఉండాలి. ఎందుకంటే మళ్ళీ లేట్ చేయకూడదు అనమాట. వెంటనే మళ్ళీ పాకం అనేది ముదురు పాకం అయిపోతుంది. అలా తిప్పుతూ ఉంది. మనం కావాలంటే వీటిలో కొంచెం కొబ్బరి అయినా వేసుకోవచ్చు, అలానే నెయ్యి కూడా వేసుకోవచ్చు, అలానే మనము నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు కూడా వేసుకోవచ్చు. అది మన ఆప్షనల్, ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇలా పిండి పోస్తూ ఉంటుంది మా వదిన పోస్తుంది. ఇంకా ఆ అక్కేమో ఇలా మా పాకం అయితే పడుతుందండి. తర్వాత మనము అరిసెలకి ఎప్పుడైనా కానీ కొద్దిగా పిండి అనేది పక్కన పెట్టుకోవాలంట. అంటే మన పాకం కొంచెం జారుగా వచ్చినా కానీ అట్లా కలుపుకోవటానికి ఈజీగా ఉండిద్దని మనం నానబోసుకునేటప్పుడే కొంచెం ఎక్స్ట్రాగా నానబోసుకోవాలి. ఇక్కడ మాకు సరిపోలేదండి ఆ రోజు. మళ్ళీ నేనైతే పిండి వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మళ్ళీ కలుపుతున్నాము. ఎందుకంటే వాళ్ళకి పాకం పట్టే వాళ్ళకి తెలిసిపోయిద్ది పిండి ఎలా ఉండదని, అంటే అరిసె చేయటానికి వచ్చిద్దా రాదనేది. మొత్తానికైతే ఆ రోజు కొంచెం లేట్ అయినా కానీ వేరే వాళ్ళని, ఎందుకంటే పండగ సీజన్ కాబట్టి అందరి దగ్గర కొంచెం ఉండిద్ది పిండి. ఆ పిండి తీసుకొచ్చి ఇదిగోండి ఇలా పాకం అయితే రెడీ చేసిందనమాట. అంటే ఆపకుండా తిప్పుతూ ఉండాలి. అది పాకం అయిపోయిన తర్వాత పిండి అనేది పోస్తూ ఉంటే ఇలా అయితే రావాలంటండి. ఇప్పుడు మనం నెయ్యి అయినా పోసుకోవచ్చు, లేదా నూనె అయినా పోసుకోవచ్చు. ఇక్కడైతే అక్క నూనె పోస్తుంది అనమాట. నూనె పోసి తిప్పుతుంది. నెయ్యి అయితే ఇంకా బాగుండిద్దండి. ఇంకా అప్పుడు నెయ్యి ఎక్కడ ఉండిద్దండి మనకు, అంత నెయ్యి అసలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది ఒరిజినల్ నెయ్యి. సో మొత్తానికైతే వాళ్ళు తిప్పుతున్నారు, నేనైతే వీడియో షూట్ చేస్తున్నానండి. ఇంకా మనకి బాగా నూనె ఎంత కావాలో అంత పోసుకొని ఫస్ట్ ఒక 3-4 రాలేదండి అరిసెలు, తర్వాత నుంచి బాగా వస్తుంది. అరిసెలు చాలా త్వరగా అయిపోయినాయండి. చక్కలో చక్రాలు చాలా లేట్ అయినాయి. ఆ వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇలా ఒకళ్ళు అరిసె చేసి వేస్తూ ఉంటే ఇలా అరిసెలు గెంట్లతోటైతే ఒత్తుతూ ఉండాలండి. చెక్కకైతే నాకైతే అసలు చేతులు చాలా మండిపోయినాయండి. తర్వాత ఉక్కిరండి ఇది. ఇంకా ఉక్కిరి పోసుకొని ఉక్కిరి తింటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.